వర్షాకాలం ప్రారంభమైన నేపథ్యంలో సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అవగాహన కలిగి ఉండి తగు జాగ్రత్తలు తీసుకోవాలని కొమరోలు మెడికల్ ఆఫీసర్ డాక్టర్ చంద్రశేఖర్ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు ప్రాథమిక వైద్యశాలలో మెడికల్ ఆఫీసర్ డాక్టర్ చంద్రశేఖర్ సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై Uday News ద్వారా వివరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు వస్తుంటాయని, అందులో ముఖ్యంగా దోమల వలన డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా లాంటివి వస్తుంటాయని, దోమలు లేకుండా చూసుకుంటే వ్యాధులకు దూరంగా ఉండవచ్చని, అందుకోసం పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, నీటి నిల్వను ఉంచకూడదు అని, రాత్రులు దోమతెరలు వాడాలని, దోమలు కుట్టకుండా చూసుకోవాలని తెలిపారు. అలాగే ఆహారం కలుషితం కావడం వలన టైఫాయిడ్, కలరా, పెంపుడు జంతువుల వలన కలిగే అనారోగ్యం వంటి వాటి వల్ల కూడా జాగ్రత్తగా ఉండాలని, వేడివేడి ఆహార పదార్థాలను తీసుకోవాలని ఆయన కోరారు. కొమరోలు ప్రభుత్వ వైద్యశాలలో అన్ని రకాల రక్త పరీక్షలు అందుబాటులో ఉన్నాయని, ప్రతి ఒక్కరు కూడా జ్వరం వచ్చినా లేక అనారోగ్యం కలిగినా వైద్యశాలను సంప్రదించి ఉచితంగా రక్త పరీక్షలు, వైద్య సేవలు పొందాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. మనకి ఈ రైనీ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఈ రైనీ సీజన్లో మనకి సీజనల్గా వచ్చే కొన్ని వ్యాధులు ఉంటాయి. ఆ వ్యాధుల్ని మనకి మెయిన్గా దాంట్లో దోమల వలన వ్యాప్తి చెందే వ్యాధులు కొన్ని ఉంటాయి. అలాగే ఆహారం కానీ నీరు కానీ కలుషితం వల్ల వచ్చే వ్యాధులు కూడా మనకి వర్షాకాలంలో ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మెయిన్ మనకి వచ్చేసి ఈ దోమల వల్ల వచ్చే వ్యాధులు ఏంటంటే మలేరియాను, డెంగ్యూ, చికెన్ గునియా, ఈ జ్వరాలు మనకి ఈ దోమల ద్వారా వ్యాప్తి చెందుతాయి. అందుకని చెప్పేసి మనం ఏంటంటే ఎక్కడైతే మన ఇంటి చుట్టూ కానీ మన పరిసర ప్రాంతాల్లో ఎక్కడైతే ఈ మురికి కాలువలు కానీ లేకపోతే చిన్న చిన్న గుంటలు కానీ నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. మెయిన్ ఇంపార్టెంట్. ఆ నీరు నిల్వ ఎప్పుడైతే ఉన్నాయో అక్కడ ఆ దోమలు గుడ్లు పెట్టి ఆ దోమలు వ్యాప్తి చెందడం అనేది జరుగుతుంది. అలాగే మనకి ఈ చికెన్ గునియా కానీ డెంగ్యూ కానీ వీటిల్లో ఏంటంటే కామన్గా ఉండేది ఈ జ్వరము, కీళ్ళ నొప్పులు, అలాగే తలనొప్పి, అటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. మనకి మలేరియా వచ్చేసరికి చలితో కూడిన జ్వరము ఇట్లా రావచ్చు మనకి. అలాగే ఈ నీరు కలుషితం అవడం కానీ ఆహారము మనకి కలుషితం అవడం వల్ల వచ్చే ఆ వ్యాధులు వచ్చేసి మనకి మెయిన్గా ఈ టైఫాయిడ్ జ్వరము, కలరా, అలాగే లెప్టోస్పైరోసిస్ అని చెప్పేసి ఇటువంటి జబ్బులు మనకి ఆహారము నీరు కలుషితం అవడం వల్ల వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. వీటిల్లో కూడా మనకి వాంతులు రావడము, జ్వరం రావడము ఇటువంటి లక్షణాలు కనిపిస్తాయి. మెయిన్ ఏంటంటే మనకి వీటిని ప్రివెంట్ చేసుకోవాలి ఎట్లా అంటే ఈ దోమలకైతే మాత్రం మనకి దోమలు లేకుండా చేసుకోవాలి. మన చుట్టుపక్కల ఇంట్లు కానీ అక్కడ నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. ఇంట్లో టైర్లు కానీ ఏసీలు మనం ఫ్రిడ్జ్లో అవి వాడి అట్లాగే పెట్టేసి ఉంటాము. ఈ మన అయితే కూలర్స్ వాటిల్లో, అలాగే ఇంటిపైన ఏమైనా మనం పనికిరాని వస్తువులు, పగిలిపోయిన వస్తువులు ఇటువంటివన్నీ కూడా పెట్టింటాము. వాటిని ఒకసారి చెక్ చేసుకొని అన్నీ కూడా వాటిలో నీరు నిల్వ లేకుండా చేసుకోవాలి. అలాగే మనకి ఈ ఆహారం ద్వారా వచ్చే ఏదైతే కంటామినేషన్ ద్వారా నీరు కానీ ఆహారం కలుషితం అవడం వల్ల వచ్చే వ్యాధులు ఏంటంటే అవి వచ్చేసి మనం ఎప్పటికప్పుడు వేడి ఆహారం తీసుకోవాలి. అలాగే నీరు కాచి చల్లారిన తర్వాత తీసుకోవాలి. మనకి మీకు దీనికి సంబంధించి ఏదైనా కూడా ఇబ్బందులు ఉంటే కనుక ఫర్దర్గా కూడా మనకి ఏదైనా జ్వరం కానీ అట్లా వచ్చినప్పుడు ఇమీడియట్గా ఒక రోజు అట్లా చూసి తగ్గకపోతే కానీ ఇమీడియట్గా హాస్పిటల్కి వచ్చేసి బ్లడ్ టెస్టులు, మనకి అన్ని రకాల బ్లడ్ టెస్టులు కొమరోలు పిహెచ్సిలో ఉన్నాయి. మనకి డెంగ్యూకి సంబంధించిన టెస్టులు కానీ, మలేరియాకి సంబంధించిన టెస్టులు కానీ, టైఫాయిడ్కి సంబంధించిన టెస్టులు కానీ అన్నీ కూడా మనకి ఇక్కడ ఉచితంగా కూడా మన కొమరోలు పిహెచ్సిలో అన్నీ కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా టెన్షన్ పడాల్సిన పని లేదు. ఈ కాలం ఈ వర్షాలు, దగ్గు, జలుబు, జ్వరాలు అనేవి కామన్గా వస్తుంటాయి. కానీ వచ్చినమ్మటి కూడా మనం అట్లాగే వాటిని నిర్లక్ష్యం చేయకుండా ఇమీడియట్గా హాస్పిటల్కి వచ్చి సరైన ట్రీట్మెంట్ తీసుకుంటే మనం భయపడాల్సిన పని అయితే ఉండదు.